హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. చిలిచికెన్ రిసీపే అండి ఇది. చికెన్ అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మన ఇంట్లో తయారు చేసి పెట్టిన మసాలా, కొంచెం పసుపు అండి, కారం దానికి తగినంత కారం వేసుకున్నాను. వెనిగర్ లైట్గా ఒక అరకప్పు వేసుకున్నానండి. సోయా సాస్ అండి, కార్న్ఫ్లవర్ అండి, అది 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. పెప్పర్ అండి, 2 స్పూన్స్ పెప్పర్ యాడ్ చేసుకున్నాను. హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకున్నానండి. సాస్ అండి, అది టమాటా సాస్లోనే అన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. చిల్లీ సాస్ ఈ విధంగా చేసుకుంటే మనం హోటల్లో తెచ్చినట్టుగా ఉంటుందండి. ఒక 1 అవర్ నేను ఆ పాట్లో మిక్సింగ్ చేశాను కదండి, పాట్లోనే నానబెట్టుకుంటాను. మీలో ఎంతమంది ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారో మాకు కామెంట్ చేయండి.